శ్రీమాత్రే నమః. విజయదశమి ప్రత్యేకం విజయమును ప్రసాదించు అర్జునకృత శ్రీ దుర్గాస్తోత్రమును స్మరించుకుందాము. శ్రీ మహాభారతంలో భీష్మ పర్వమున శ్రీమద్భగవద్గీతా పర్వమును ఉపపర్వమున అర్జునకృత దుర్గాస్తోత్రము. మహాభారత యుద్ధము ప్రారంభమునకు ఇరుపక్షాల సైన్యం సంసిద్ధమై నిలిచాయి. యుద్ధానికి వచ్చిన కౌరవసేనను చూసి శ్రీకృష్ణుడు అర్జునుని హితం కోరి ఇలా అన్నాడు. అర్జున, నీవు యుద్ధాభిముఖుడవై ఉన్నావు. శత్రువుల పరాజయం కోసం శుచివై దుర్గాస్తోత్రం పఠించు. వాసుదేవుడు ఇలా చెప్పగానే అర్జునుడు రథం దిగి అంజలి ఘటించి శ్రీ దుర్గాస్తోత్రమును ఇలా పఠించాడు. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణ పింగళే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే శిఖిపించ ధ్వజధరే నానాభరణభూషితే అట్టశూల ప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే మహిషాసురప్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాస కోకముఖే నమస్తేస్తురణప్రియే ఉమే శాకంభరిశ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటక చైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని. స్వాహాకారః స్వధా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రీ వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే. స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జయో భవతు మే నిత్యం త్వత్ప్రసాదాద్రణాజిరే. కాంతారభయదుర్గేషు భక్తానాం చాలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్. త్వం జంభనీ మోహినీ చ మాయా హ్రీః శ్రీస్తథైవ చ సంధ్యా ప్రభావతీ చైవ సావిత్రీ జననీ తథా. తుష్టిః పుష్టిః ధృతిర్దీప్తిః చంద్రాదిత్య వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారణైః. అర్జునుని భక్తిని చూచి మానవులపై దయచూపే దేవి శ్రీకృష్ణ భగవానుని ఎదుట ఆకాశంలో ప్రత్యక్షమై, పాండునందన, నీవు కొద్ది రోజులలోనే శత్రువులపై విజయాన్ని పొందుతావు. నీవు సాక్షాత్తు నరుడివి. నీకు నారాయణుడు సహాయకుడు. నిన్ను ఎవరూ అణచలేరు. వజ్రధారి అయిన ఇంద్రునికే నీవు అజేయుడవు. ఇక శత్రువుల మాట చెప్పేదేముంది అని పలికింది.
వరదాయిని అయిన ఆ దేవి ఇలా చెప్పి క్షణకాలంలోనే అంతర్ధానమైపోయింది. వరాన్ని పొందడంతో అర్జునునికి విజయం గూర్చి నమ్మకం కలిగింది. అతడు తిరిగి రథం ఎక్కాడు. కృష్ణార్జునులు ఒకే రథంపై ఎక్కి తమ దివ్య శంఖాలను పూరించారు. ఉదయమే లేచి ఈ దుర్గాస్తోత్రమును చదివిన మానవునికి యక్షరాక్షస పిశాచాల భయం ఎన్నడూ ఉండదు. వానికి విషపుకోరలుండే సర్పాదుల వల్ల భయం ఉండదు. వానికి శత్రుభయం ఉండదు. రాజభయం కూడా వానికి కలగదు. వివాదంలో వానికే జయం కలుగుతుంది. బంధితుడు ఆ బంధనం నుండి విడుదల పొందుతాడు. కష్టాల నుండి బయటపడతాడు. దొంగల బెడద నుండి బయటపడతాడు. యుద్ధాల్లో విజయం పొందుతాడు. స్వచ్ఛమైన ఐశ్వర్యాన్ని పొందుతాడు. ఆరోగ్య బలాలతో నిండు నూరేళ్లు సుఖంగా జీవిస్తాడు. ఎక్కడ న్యాయం, తేజస్సు, ఇచ్ఛ, లజ్జ, లక్ష్మి, బుద్ధి, ధర్మము ఉంటాయో అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ విజయం ఉంటుంది. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.